హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? గత వీడియోలో డెస్టినీ నెంబర్ 7 గురించి తెలుసుకున్నాం. ఈ వీడియోలో డెస్టినీ నెంబర్ 8 గురించి, ఆ వ్యక్తుల యొక్క లక్షణాల గురించి తెలుసుకుందాం. డెస్టినీ నెంబర్ 8 గల వ్యక్తులు భౌతికంగా ఆలోచించడం వీరి లక్షణం. వీరు పరిశ్రమలు మరియు వ్యాపారాలలో అభివృద్ధి సాధిస్తారు. వీరు వాస్తవికంగా ఆలోచిస్తారు. వీరు మంచి ధన నియంత్రణ కలిగి గొప్ప సంపద పొందుతారు. వీరికి దానగుణం కలిగి ఉంటారు. వీరికి మంచి నాయకత్వం కలిగి ఉన్నత పదవులు పొందుతారు. ఈ డెస్టినీ నెంబర్ 8 గల వ్యక్తులు ఇతరులకు మొండివారిగా, కఠినంగా కనిపిస్తారు. ఇతరులకు సహాయం చేసే గుణం ఉంటుంది. ఈ డెస్టినీ నెంబర్ 8 గల వ్యక్తులు ఆరోగ్యం, సంతోషం లాంటివి చెడుతున్నా ధన సంపాదనకే ధ్యేయంగా ఉంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఉపయోగపడితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరో వీడియోలో డెస్టినీ నెంబర్ 9 గురించి తెలుసుకుందాం.